హాయ్ హలో వెల్కమ్ టు మై ఛానల్ రాజేష్ ఇంగ్లీష్ క్లబ్ డియర్ వ్యూవర్స్ మై డియర్ టీచర్స్ ఈ రోజు మన టీచర్స్ డైరీ హ్యాండ్ బుక్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తో రెడీ ఉన్నాను ఈ రోజు క్లాస్ లో మనం థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్ట్ యొక్క చూడగానే అర్థమైపోయింది తెలుగు సబ్జెక్ట్ యొక్క అక్టోబర్ నెల సంబంధించినటువంటి టీచర్ డైరీస్ మరియు రిఫ్లెక్షన్ సంబంధించినటువంటి క్లియర్ ఆన్సర్స్ తోటి నేను రెడీగా ఉన్నాను సో ఈ రోజు క్లాస్ సంబంధించినటువంటి ఈ విషయాలను మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుంటాను అనుకుంటా ఉన్నాను సో వీటిని యాసిటీస్ గా నేను చెప్తా ఉంటాను ప్రతిసారి రాసుకోండి లేదా దీన్ని బేస్ చేసుకుని మీ ఓన్ గా రాసుకుంటా ప్రాబ్లం అయితే ఏమీ లేదు ఓకేనా సరే మరి ఫస్ట్ మనం థర్డ్ క్లాస్ కు సంబంధించి చూద్దాం థర్డ్ క్లాస్ యొక్క టీచర్ డైరీ నెక్స్ట్ రిఫ్లెక్షన్స్ వాటి ఆన్సర్స్ అనేటువంటి గమనిద్దాం ఈ థర్డ్ క్లాస్ లో మన అక్టోబర్ కు సంబంధించి ఫిఫ్త్ యూనిట్ పొడుపు విడుపు అనేటువంటి ఈ లెసన్ తీసుకోవడం జరిగింది మంచి లెసన్ అనేది చాలా బాగుంటుంది ఫన్ గా ఉండింది మరి దీనికి సంబంధించినటువంటి డైరీ అనేటువంటిది మనం చూద్దాం డైరీ ఎంట్రీ డైరీ ఎంట్రీ లో పీరియడ్స్ అనేటువంటి మెన్షన్ చేశాడు నెక్స్ట్ బోధన అంశాలు అనేటువంటివి టాపిక్స్ అనేటువంటిది ఆల్రెడీ వాడడం జరిగింది అండి నెక్స్ట్ డేట్స్ అనేటువంటిది క్లియర్ గా నేను మెన్షన్ చేశాను సో ఎఫెక్టివ్ ఎగ్జామ్స్ అనేటువంటి ఉన్నాయి నెలకు సంబంధించి వాటిని ఎక్స్క్లూడ్ చేసి మనకు డైరీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది వాటిని బేస్ చేసుకునే మనము డేట్స్ మెన్షన్ చేసాం నెక్స్ట్ మనం అనుసరించాల్సినటువంటి కృత్యాలు అనేటువంటిది క్లియర్ గా టెక్స్ట్ బుక్ ని వర్క్ బుక్ ని బేస్ చేసుకుని మనం ఇవ్వడం అనేటువంటి జరిగింది ఉన్న స్పేస్ కు తగ్గట్టు రాయడం జరిగిందండి సో స్పేస్ అనేటువంటి తక్కువ ఉన్న చోట్ల మనం ఎక్స్ట్రా దాంట్లో ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్ని రాయలేము సో అటువంటి సిచ్యువేషన్ లో ఉపాధ్యాయ కృత్యం విద్యార్థి కృత్యం మనం రాయడం జరిగింది సో అక్కడ అయితే స్పేస్ మన పాసిబిలిటీ ఉందా సో అక్కడ రాయడం అనేటువంటి జరిగింది నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి టీల్ అనేటువంటిది మెన్షన్ చేయడం జరిగింది నెక్స్ట్ వీటి యొక్క రిమార్క్స్ అనేటువంటిది రాయడం జరిగిందండి నెక్స్ట్ టీచర్ యొక్క సిగ్నేచర్ ఇచ్చాడు ఏంటో తెలుగు సబ్జెక్ట్కి అలా ఇస్తా ఉంటాడు సో ఇక్కడ మనం సిగ్నేచర్ అనేటువంటి చేస్తాం సో ఫస్ట్ గా మనము పీరియడ్ నెంబర్ వన్ నుంచి పీరియడ్ నెంబర్ ఎలెవెన్ వరకు మీరు వీటికి సంబంధించి వీడియోను ఒకసారి పాస్ చేసుకుని నీట్ గా దీనికి సంబంధించినటువంటి ఈ మ్యాటర్ అంతా కూడా మీరు పోస్ట్ చేసుకోండి ఓకేనా నెక్స్ట్ అండి ట్వెల్త్ పీరియడ్ నుంచి మనకు స్టార్ట్ అయింది పీరియడ్ ట్వెల్వ్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ నుంచి వచ్చేటప్పటికెల్లా ట్వంటీ త్రీ వరకు నోట్ చేసుకోండి ఎందుకంటే పేజ్ అంటే వీడియో అనేటువంటి డిస్ప్లే మీకు ఎంత వరకు ఉండే నీట్ గా వీటిని నోట్ చేసుకోండి పాస్ చేసుకొని సో ఇక్కడ వీటికి సంబంధించినటువంటి సాధన పత్రాలు సాధన పత్రాలు పూర్తి చేయడం వర్క్ బుక్ మనం తీసుకుంటాం సో అక్కడ చేయించేటువంటి కృత్యాలు వ్యక్తిగత కృత్యాలు జట్టు కృత్యాలు చేస్తాం అగైన్ వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా మనము అవసరమైన చోట్ల మెన్షన్ చేసుకుంటా ఉంటాం సో వాటికి తగ్గట్టు మనం వీటిని ఆ స్పేస్ కి తగ్గట్టు మనం రాయాలి అన్ని యాక్టివిటీస్ ని ఇక్కడ రాయడం అనేటువంటిది కుదరదు సో ఈ డేట్స్ వీటికి సంబంధించిన టీఎల్ఎం ఈ యాక్టివిటీస్ అనేటువంటివి నీట్ గా మెన్షన్ చేసుకోండి నెక్స్ట్ అదే విధంగా వీటి యొక్క రిమార్క్స్ కూడా మనం క్లియర్ గా మెన్షన్ చేసాం ఓకేనా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ కి సంబంధించినటువంటి పీరియడ్స్ అనేటువంటిది ఇక్కడ మనం మెన్షన్ చేస్తాం ఓవరాల్ గా థర్టీ టూ ఉన్నాయి సో ఈ పేజ్ అనేటువంటిది ఇక్కడ సెట్ అయింది కాబట్టి ఈ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు మీరు నీట్గా నోట్ చేసుకోండి వీటి యొక్క డేట్స్ కావచ్చు ఇక్కడ మనం చేసేటువంటి యాక్టివిటీస్ కావచ్చు అండ్ అగైన్ మనం యూజ్ చేసేటువంటి టీఎల్ఎం రాసుకోండి నెక్స్ట్ వీటి యొక్క రిమార్క్స్ సిగ్నేచర్ నెక్స్ట్ అండి ట్వంటీ నైన్ నుంచి అండి సో చూడండి ట్వంటీ నైన్ నుంచి మనకు మొత్తం ఇచ్చాడు క్లియర్ గా థర్టీ ఫోర్ థర్టీ టూ వరకు సో ఇక్కడ వీటికి సంబంధించిన అంశాలను ఒకసారి పాస్ చేసుకుని నీట్ గా వీటన్నిటిని నోట్ చేసుకోండి నెక్స్ట్ మన యొక్క రిఫ్లెక్షన్స్ కొందాం సో థర్డ్ క్లాస్ సంబంధించి ఈ రిఫ్లెక్షన్స్ అనేటువంటివి క్వశ్చన్స్ అన్ని ఉన్నా కానీ స్పేస్ అనేటువంటిది చాలా తక్కువ ఇచ్చాడు సరే ఇచ్చిన స్పేస్ లో దీనికి తగ్గట్టు మన ఆన్సర్ అనేటువంటిది రాయాలి అదే కదా మనం చేయాల్సిన పని సో ఫస్ట్ క్వశ్చన్ అనేటువంటి చూద్దాము అభ్యసనం ప్రోత్సహించడానికి ఎటువంటి వ్యూహాలు అనుసరించారంటే విద్యార్థులందరినీ కృత్యాల్లో భాగస్వాములు చేయడం తెలియని విషయాలను యూట్యూబ్ ద్వారా అవగాహన కల్పించడం నేను అనుసరించినటువంటి నిర్దిష్ట వ్యూహాలు నెక్స్ట్ ఏవైనా కష్టంగా అనిపించినటువంటి భావనలో కార్యకలాపాలు ఉన్నాయంటే భాష అంశాలకు సంబంధించిన అంటే తెలుగు గ్రామర్కి సంబంధించిన విషయాలు కొంచెం కష్టంగా అనిపించాయి భవిష్యత్తులో అమలు పరచడానికి యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు అదనపు వనరులు ఏంటి అనేటువంటిది ఇచ్చాడు సో సరైనటువంటి టేళ్ళను అందజేయడం సో ఎప్పుడైతే నీకాడ ప్రాపర్ టేళ్లం అనేటువంటిది ఉంటుందో ఖచ్చితంగా అది ఎఫెక్టివ్ గా పనిచేసింది మరియు ఎక్ససైజ్ షీట్ ని మరిన్ని ఎక్ససైజ్ షీట్ ని అందించడం ద్వారా ప్రభావాన్ని మెరుగుపరచుకోవచ్చు సో గ్రమటికల్ గా సో కొన్ని అంశాలకు సంబంధించి మరి కొన్ని ఎక్ససైజ్ షీట్స్ అనేటువంటి లాంగ్వేజ్ సంబంధించి ఈ షీట్స్ అనేటువంటి చాలా యూజ్ అవుతాయి మనకి సో వాటి ద్వారా మనం బోధనను మెరుగుపరచవచ్చు నెక్స్ట్ ఊహించని సవాళ్ళు ఏంటి ఎలా సర్దుబాటు చేసుకున్నారు సమాధానాలు చెప్తున్నారు కానీ రాయడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి రాత అంశాలపై అధిక ప్రాక్టీస్ ఇవ్వడం ద్వారా నా బోధనను సర్దుబాటు చేసుకున్నాను లాంగ్వేజెస్ తట్టు తెలుగు రాయడం అనేటువంటిది ఆశ కాదండి సో ఇంగ్లీష్ లాగా కాదు తెలుగు రాయడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి అనమాట నెక్స్ట్ పై అంశాలపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు ఈ మాసం పాఠం పొడుపు విడుపు చక్కటి అంశాల వివరణతో చక్కటి బోధనతో సాగింది పిల్లలు అన్ని అంశాలను చక్కగా నేర్చుకున్నారు సో ఇదండి దీనికి సంబంధించినటువంటి టీచర్ యొక్క ప్రతిస్పందనలు యాక్చువల్గా టూ లైన్స్ మాత్రమే ఇచ్చాడు బట్ నెక్స్ట్ ఫోర్త్ ఫిఫ్త్లలో అడిషనల్ స్పేస్ అనేటువంటిది ఇచ్చాడు మనం చేస్తామండి ఇచ్చిన స్పేస్ కు తగ్గట్టు రాసుకుంటూ వెళ్ళడమే సో థర్డ్ క్లాస్ ఫినిష్ చేసాం ఇప్పుడు మనము ఫోర్త్ క్లాస్ వద్దాం సో ఫోర్త్ క్లాస్ సంబంధించి సో మన నేమ్ మంత్ అనేటువంటిది అక్టోబర్ మెన్షన్ చేస్తాం నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ లో తెలుగులో అక్టోబర్ మంత్ కు సంబంధించినటువంటి సత్యమహిమ అనేటువంటి ఈ లెసన్ కు సంబంధించినటువంటి వివిధ అంశాలు ఇప్పుడు మనం చూడబోతా ఉన్నాం సో ఇందులో మనకు ఫస్ట్ ఫోర్ పీరియడ్స్ పీరియడ్ నెంబర్స్ ఎందుకు మనం మెన్షన్ చేయలేదు ఇక్కడ మరి మనమే మాట సో వీటికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటి మనం ఇచ్చాం ఇక్కడ నెక్స్ట్ వీటికి సంబంధించిన కృత్యాలు అనేటువంటిది మనం మెన్షన్ చేసుకోవడం జరిగింది వీటిని ఒకసారి మీరు వీడియో పాస్ చేసుకుని వీటన్నిటిని నీట్ గా నోట్ చేసుకోండి టెల్లెం అనేటువంటిది వీటిని యూజ్ చేస్తారు నేను రాసినవే రాయాలని రూల్ లేదండి సో మీకు ఏదైనా అడిషనల్ గా యూజ్ చేస్తే సో మీరు ఏమైనా యూజ్ చేస్తే వాటిని మీరు ఈజీగా మెన్షన్ చేసుకోండి ఇబ్బంది లేదు నెక్స్ట్ రిమార్క్స్ అనేటువంటిది ఇది ఓకేనండి సో ఫస్ట్ ఫోర్ పీరియడ్స్ ఫినిష్ అయిపోయాయి నెక్స్ట్ ఇక్కడ స్పేస్ లేదనుకోవద్దు ఇక్కడ ఏంటి ఇక్కడ లైన్స్ అనేటువంటి మిస్ అయ్యాయనుకుంటున్నారా యాక్చువల్ గా ఈ లైన్స్ అనేటువంటివి చాలా లైట్ గా ఇచ్చారు సో అందుకనే వాటిని స్కాన్ చేస్తే సరిగా రాలేదు సో ఆటోమేటిక్ గా ఇవన్నీ కూడా మనకి ఇచ్చినటువంటి స్పేస్ ని బేస్ చేసుకొని రాయడం జరిగింది సో మన యొక్క వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే క్లియర్ గా ఇచ్చిన స్పేస్ లో ఎంత మ్యాటర్ అయితే ఉండాలనో అదే మ్యాటర్ ని మనము క్లియర్ గా ఇక్కడ రాయడం అనేటువంటిది జరిగింది అనమాట సో కాబట్టి అవి లైట్ గా ఉన్నాయి సో మీ బుక్స్ లలో నీట్ గా అయితే ఉన్ని ఉంటాయి నాకు తెలిసి సో వాటికి ఒకసారి నేను రఫ్గా అట్లా కొడుతున్నాను అనమాట సో ఆటోమేటిక్గా మీకు అర్థమైపోయింటది విషయం సరే నెక్స్ట్ మనం ఫిఫ్త్ పీరియడ్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం సో ఫిఫ్త్ పీరియడ్ నుంచి టెన్త్ పీరియడ్ వరకు అనుకోండి ఇక్కడ సో పేజ్ అనేటువంటిది మీకు బ్రేక్ ఎక్కడ దాకా అవుతుందో నేను చెప్తా ఉన్నా సో ఇక్కడ ఫిఫ్త్ పీరియడ్కి సంబంధించి మనం డేట్స్ సో మనం కనెక్ట్ చేసేటువంటి యాక్టివిటీస్ డైరెక్ట్గా సో ఈ యాక్టివిటీస్ అన్ని కూడా టెక్స్ట్ బుక్ వర్క్ బుక్ బేస్ చేసుకుని మనం ఇస్తూ ఉన్నాం సో దాని యొక్క ఓకేనండి నెక్స్ట్ రిమార్క్స్ అనేటువంటి కూడా మెన్షన్ చేసాం సో నెక్స్ట్ లెవెన్త్ పీరియడ్ నుంచి సెవెంటీన్త్ అనుకోండి సో లెవెన్త్ పీరియడ్ నుంచి సెవెంటీన్త్ పీరియడ్ వరకు మీరు తీసుకోండి సో వీటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ కావచ్చు నెక్స్ట్ అగైన్ దీంట్లో మనం యూజ్ చేసినటువంటి టీఎల్ఏ కావచ్చు రిమార్క్స్ కావచ్చు డేట్స్ కావచ్చు వీటన్నిటిని కూడా క్లియర్గా మనం రాసుకున్నాం సో వాటన్నిటిని కూడా పాస్ చేసుకుని వెయిట్ చేసుకోండి నెక్స్ట్ ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీన్ నుంచి కదండి స్టార్ట్ చేయాల్సింది సో ఎయిటీన్ నుంచి ట్వంటీ వరకు అనుకోండి సో ఎయిటీన్ నుంచి ట్వంటీ వరకు వీటిని ఒక్కసారి మనం పాస్ చేసుకొని నీట్గా నోట్ చేసుకోండి నెక్స్ట్ అండి ట్వంటీ వన్ నుంచి అండి సో ట్వంటీ వన్ నుంచి అనుకుందాం ఇక్కడ నుంచి సో ట్వంటీ వన్ సారీ ఇక్కడ ఉంటుంది లైన్ సో ఫైవ్ పాయింట్ టూ వన్ సాధనాపత్రం టెన్ పూర్తి ఇక్కడ నుంచి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు అండి సో వీటన్నిటిని కూడా నీట్ గా మనము ఈ మ్యాటర్ అంతా కూడా కాపీ చేసుకోండి వీడియోని పాస్ చేసుకోండి నెక్స్ట్ ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ అండి సో ఇక్కడ థర్టీ తోటి మనకి ఫినిష్ అయిపోయింది ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ ద హెడ్ మాస్టర్ ఇక్కడ నా సిగ్నేచర్ ఉంటుంది హోల్ సోల్ అనమాట ఇక్కడ సో కాబట్టి వీటికి సంబంధించినటువంటి విషయాలన్నిటినీ కూడా మీరు జాగ్రత్తగా చక్కగా నోట్ చేసి పెట్టుకోండి నెక్స్ట్ దీనికి సంబంధించిన రిఫ్లెక్షన్స్ అనేటువంటి చూద్దాం రిఫ్లెక్షన్ క్వశ్చన్స్ ఏమో చాలా ఉంటాయి అంటే చాలా పెద్దగా ఉంటాయి క్వశ్చన్స్ అండ్ అగేన్ ఆన్సర్ అనేటువంటి స్పేస్ తక్కువ ఇస్తాడు సో కొన్ని క్లాసులు అలా జరుగుతూ ఉన్నాయి సరే ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యసన ప్రోత్సహించడానికి ఎటువంటి వ్యూహాలు అనుసరించారు అంటే అందరి విద్యార్థులను భాగస్వామ్యం చేయడం నేను అనుసరించినటువంటి వ్యూహము నెక్స్ట్ కష్టంగా అనిపించిన భావనలు అంటే వర్క్ బుక్ ఎక్సర్సైజెస్ కొన్ని పూర్తి చేయడం విద్యార్థులకు కష్టంగా అనిపించింది అంతే కదండి సో చిన్నపిల్లలు సో వర్క్ బుక్ లో కొంచెం హెవీగా అనేటువంటిది ఉంటది సో చిన్నపిల్లలు ఇన్ ద సెన్స్ ఫోర్త్ క్లాస్ మరీ చిన్న పిల్లలేం కాదు బట్ వాళ్ళ లెవెల్ కి ఇది కొంచెం కష్టంగా కనిపిస్తూ ఉంటాయి అనమాట నెక్స్ట్ భవిష్యత్తులో అమలు పరచడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచడానికి అదన పనులు ఏమైనా ఉన్నాయా అంటే రాతాంశాలను ముందుగానే చక్కగా రాశాలు నేర్పించండి యాక్చువల్గా రాతాంశాలు అనేటువంటి కొంచెం కష్టమైన విషయం సో వాటన్నింటినీ మనం ముందుగానే వాళ్ళ చేత ప్రిపేర్ చేపించి కనుక పెట్టుకుంటే ఈజీగా అనుసరించవచ్చు బాగా జరుగుతుంది ఇదే నేను అనుసరించేటువంటి అదనపు వనరు అంటే మెరుగుపరచడానికి నేను ఉపయోగించేటువంటి అదనపు వనరు అనమాట ఇది సో నా వ్యూహం కూడా ఇదే అని చెప్పవచ్చు మనం నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ విద్యార్థుల ప్రతిచర్యలు ఎదురైనా ఊహించని సవాళ్ళు ఏంటి వాటి ఆధారంగా బోధనలు ఎలా సర్దుబాటు చేసుకున్నాం భాషాంశాల గుర్తింపు ప్రశంసించడం ప్రశ్నలకు జవాబులు రాయడం నాకు ఎదురైన సవాళ్ళు వీటిపైన మరింత శ్రద్ధ వహించడం ద్వారా బోధన సర్దుబాటు చేసుకున్నాను ఏవైతే కష్టంగా ఉంటాయో వాటి మీద కొంచెం ఫోకస్ చేయడం వల్ల మరి మన బోధనను సర్దుబాటు చేసుకోవచ్చు నెక్స్ట్ సో ఇదైతే మేటర్ ఎక్కువ ఉందండి టీచర్ యొక్క రిఫ్లెక్షన్స్ సో ఈ మాసం పాఠ్యాంశం సత్యమహిమ అన్ని అంశాలను చక్కగా వివరించడం జరిగింది సో విద్యార్థులందరూ శ్రద్ధగా ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవడం జరిగింది సత్యమహిమ ఆ గేయాన్ని చక్కగా రాగయుక్తంగా లయబద్ధంగా పాడడం నేర్చుకున్నారు గేయ కథను సొంత మాటల్లో చెప్పడం నేర్చుకున్నారు సత్యం మాట్లాడడం ఎంత ముఖ్యమో తెలుసుకున్నారు గేయ భావాన్ని సొంతంగా రాయగలుగుతున్నారు నీతి కథలు సేకరించి ప్రదర్శించగలుగుతున్నారు కఠిన పదాలకు అర్థాలు రాయడం నేర్చుకోవడం చేశారు అయితే కొన్ని అంశాలను ఇబ్బందులు ఎదుర్కొన్నారు ముఖ్యంగా కొన్ని వర్క్ బుక్ ఎక్ససైజెస్ పూర్తి చేయడం ప్రశ్నలకు జవాబులు రాయడం ప్రశంసించడం భాషాంశాలు అర్థం చేసుకోవడం మరియు గుర్తించడం వంటి అంశాలు విద్యార్థులకు కష్టంగా అనిపించాయి అయితే వీటిని వీటి గురించిన మరిన్ని వివరణలు యూట్యూబ్ సహాయంతో వర్ణన ఇబ్బందికర అంశాల పట్ల నిరంతర పర్యవేక్షణ జట్టు కృత్యాలు ప్రోత్సహించడం వంటి అంశాలు వ్యూహాల ద్వారా ఈ మాస పాఠాన్ని చక్కగా బోధించాను సో ఇది టీచర్ యొక్క రిఫ్లెక్షన్ ఈ లెసన్ కు సంబంధించి ఓకేనండి నెక్స్ట్ మనం ఫిఫ్త్ క్లాస్ లోకి వచ్చేసాం మన యొక్క పేరు రాస్తాం అక్టోబర్ నెల తోలు బొమ్మలాట బ్యూటిఫుల్ లెసన్ అంతరించిపోతున్నటువంటి నుంచి పోతున్నటువంటి జానపద కళలకు సంబంధించినటువంటి సో విషయాలను తెలియజేసేటువంటి తోలు బొమ్మలాట ఫిఫ్త్ క్లాస్ సంబంధించి సో ఒకసారి మనం గమనిద్దాం సో ఇందులో ఉన్నటువంటి బోధనాంశాలు ఇవ్వడం జరిగింది పీరియడ్స్ నెంబర్స్ వేసాం డేట్స్ మెన్షన్ చేసుకున్నాం నెక్స్ట్ మనం చేయాల్సినటువంటి కృత్యాలు ఇక్కడ మెన్షన్ చేసాం చెల్లెం అనేటువంటిది ఉంది నెక్స్ట్ రిమార్క్స్ రాసాం సో ఒకసారి మీరు వీటన్నిటిని కూడా జాగ్రత్తగా చూడండి సో ఫస్ట్ నుంచి సో సిక్స్ పీరియడ్స్ వరకు వీటిని పాస్ చేసుకుని జాగ్రత్త నోట్ చేసి పెట్టుకోండి నెక్స్ట్ అండి సెవెంత్ పీరియడ్ ఇక్కడ యాక్చువల్గా ఇది సిక్స్ కడుపు నవ్విస్తారు సో దీనికి సంబంధించింది సో ఇది సెవెంత్ పీరియడ్ అనేటువంటిది ఇక్కడ ఉంది ఓకేనా సో ఇది ఒక బాక్స్ ఒకటి సపరేట్గా ఇస్తే సపరేట్ అనుకున్నాను సో కాబట్టి ఇది సిక్స్త్ పీరియడ్లో భాగమే నెక్స్ట్ సెవెంత్ పీరియడ్ నుంచి మనం చూస్తే సో మ్యాటర్ అయితే మొత్తం రాశాను సో వాటికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా ఈ బాక్స్ లో రాశాను మీరు ఏవైనా మెన్షన్ చేసుకోండి ఇబ్బంది ఏం లేదు నెక్స్ట్ సెవెంత్ పీరియడ్ నుంచి ఆ థర్టీన్త్ పీరియడ్ వరకు లేదా వీలైతే మీరు ఫోర్టీన్త్ పీరియడ్ వరకు నీట్గా రాసుకోండి ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా విజిబుల్ గా ఉంది సో వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియో పాస్ చేసుకుని నీట్గా నోట్ చేసి పెట్టుకోండి సో నెక్స్ట్ అండి సిక్స్టీన్ పీరియడ్ నుంచి ట్వంటీ ఫోర్ పీరియడ్ వరకు సో ట్వంటీ ఫోర్ పీరియడ్స్ కాబట్టి సో ఈ మ్యాటర్ అంతా కూడా మనం క్లియర్ గా నీట్ గా టెక్స్ట్ బుక్ ని బేస్ చేసుకుని వర్క్ బుక్ ని బేస్ చేసుకుని ఇవ్వడం జరిగింది కాబట్టి వీటన్నిటికి సంబంధించిన ఈ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ బుక్స్ లలో నీట్ గా పేడ్ చేసుకోండి అయితే ఇక్కడ ఒకసారి గమనించండి సో ఇక్కడ ఏం చేశారంటే కొన్ని పీరియడ్స్ ని రెండు రోజుల్లో తీసుకున్న టూ డేట్స్ లో తీసుకున్న ట్వంటీ వన్ ట్వంటీ టూ రెండు రోజులలో కూడా ఇవే మనం చేయించాలనమాట సో ఇవి కూడా అభాష్యాంశాలకు సంబంధించి ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఆ డేట్స్ లలో సో మనము వీటికి సంబంధించిన పీరియడ్స్ మళ్ళీ అగైన్ మనం చెప్తా అనమాట టూ డేస్ లో వాటిని కవర్ చేయాలి సో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకారం మనము రాసుకుందాం దాని ప్రకారం బోధన చేద్దాం ప్రాబ్లం లేకుండా నెక్స్ట్ రిఫ్లెక్షన్స్ అనమాట ఇక్కడికి వచ్చేటప్పటికి రిఫ్లెక్షన్ సంబంధించి సో కొంత స్పేస్ అనేటువంటిది ఇచ్చాడు సో దానికి తగ్గట్టు మనం రాయడం అనేటువంటిది జరిగింది సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యసనం ప్రోత్సహించడానికి ఏ నిర్దిష్ట వ్యూహాలు అనుసరించారు తోలి పిల్లల చేత ప్రదర్శింప చేయడం వివిధ జనపద రూపాలను యూట్యూబ్ ద్వారా పిల్లలకు పరిచయం చేయడం వంటి అంశాలు విద్యార్థుల అభ్యసనం ప్రోత్సహించడానికి నేను అనుసరించిన నిర్దిష్ట వ్యూహాలు విద్యార్థులకు చాలా కష్టంగా అనిపించిన భావనలు కార్యకలాపాలు ఏమున్నాయి సో వాటిని తదుపరి మీరు చెప్పేటువంటి లెసన్ లో ఎట్లా పరిష్కారాలు అనుకుంటారు భాషాంశాలకు సంబంధించిన సమాపక్రియ అసమాపక్రియ యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ అనేటువంటిది కొంచెం కష్టమేనండి సో గుర్తించడం అవగాహన చేసుకోవడం అభ్యాసకులకు కొంత ఇబ్బంది కలిగించింది వీటికి సంబంధించిన ఎక్సైజ్ షీట్స్ ని విద్యార్థులను ఎక్కువగా అందించడం ద్వారా సో ఎక్కువ బోధన చేస్తూ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే వీటి నుంచి మనం ఓవర్కమ్ కావచ్చు నెక్స్ట్ భవిష్యత్తులో అమలు చేయడానికి పాఠమిక ప్రభావాన్ని మెరుగుపరచగల అదనపు వనరులు ఏంటి అన్నాడు సో తోలు బొమ్మలాట ప్రదర్శన దగ్గరికి విద్యార్థులను తీసుకెళ్లి చూపించడం విద్యార్థులకు వివిధ కళ్ళ పట్ల అవగాహన కల్పించడం వంటి అంశాలు భవిష్యత్తులో మరింత సమర్థవంతంగా బోధన చేస్తాను ఈ అంశాలతోటి నేను ఫ్యూచర్ లో ఇంకా బాగా బోధన చేస్తున్నాను చెప్తాను నెక్స్ట్ ఫోర్త్ది విద్యార్థుల ప్రతిరే ఎదురైన ఊహించని సవాళ్ళు ఏంటి వాటి ఆధారణంగా ఎలా సర్దుబాటు చేసుకున్నాను ఈ జానపద కళ్ళ పట్ల ఎటువంటి అవగాహన లేకపోవడం నాకు ఎదురైనటువంటి ఊహించని సవాలు సో ఇట్లాంటి కళ్ళ ఏర్పాటు చేస్తే పండగలు కానీ ఎవరన్నా చూస్తారండి అదే పక్కన డ్యాన్స్ వేబు డాన్స్ వస్తే జనాలంతా ఎగబడిపోతారు పిల్లలతో సహా సో కాబట్టి వీటి పట్ల పిల్లలకి మక్కువ తగ్గిపోతుందండి సో కాబట్టి సో వీటి గురించి కళ్ళ పట్ల వాళ్ళు పడే కష్టాల గురించి పిల్లలకి మనము పరిచయం చేయాలి అప్పుడు మాత్రమే విద్యార్థులు వీటి మీద అభి మంచి అభిరుచిని పెంపొందించుకుంటారు అనమాట సో వాటిని అవగాహన కల్పిస్తాను సో వాటి గురించి తెలియకపోతే నేను చెప్తాను సో ఇలా నా బోధన నేను సర్దుబాటు చేసుకున్నాను అనేటువంటి నేను చెప్తున్నాను నెక్స్ట్ టీచర్ యొక్క ప్రతిస్పందనలండి ఈ మాసం పాఠ్యాంశం తోలు బొమ్మలాట జాన పథకాలకు సంబంధించిన అనేక విషయాలను మనకు తెలియజేస్తుంది అనమాట తోలు బొమ్మలాట ఎలా వచ్చింది ఎలా ప్రదర్శిస్తారు అనే విషయాలను వివరంగా మనకు తెలియజేసింది ఈ పాఠ్యాంశం చాలా తక్కువ చక్కగా విద్యార్థులు వివరించడం జరిగింది ఈ పాఠం ద్వారా విద్యార్థులకు తోలు బొమ్మల కళాకారుల జీవనశైలి గురించి తెలుసుకున్నారు రకరకాల బొమ్మల తయారు గురించి తెలుసుకున్నారు విద్య వలన పద్యాన్ని తారణ చేసి భావాన్ని తెలియజేయగలుగుతున్నారు కూచిపూడి సాంప్రదాయ కాలకు సంబంధించిన విషయాలు తెలుసుకుని వాటిని సొంత మాటల్లో రాయగలుగుతున్నారు ఈ తోలు బొమ్మల ఆటను విద్యార్థుల చేత ప్రదర్శింపజేశాను వివిధ కళారూపాలను పిల్లలకి యూట్యూబ్ ద్వారా పరిచయం చేశాను ఇందులోని భాషాంశాలు విద్యార్థులకి కొంచెం కఠినంగా అనిపించాయి వీటిని అనేక ఉదాహరణలతో చక్కగా వివరించాను మొత్తం మీద ఈ తోలు చక్కగా విద్యార్థులకు బోధించాను సో ఇదండి దీనికి సంబంధించినటువంటి క్లియర్ రిఫ్లెక్షన్స్ రాసేటువంటి విధానం సో ఇదండి మనము థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ కి సంబంధించినటువంటి ఈ అక్టోబర్ నాలుగు సంబంధించిన టీచర్ డైరీస్ రాసేటువంటి విధానం సో నెక్స్ట్ మరొకసారి మరొక క్లాస్ లో మరొక కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు బై బాయ్